Praise lord. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు మనల్ని ఏ ఏ పనుల మీద బయటికి వెళ్ళున్నామో అందరం క్షేమంగా గృహాలకు చేరుకున్నందుకు ఏసైకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. అలాగే మనల్ని క్షేమంగా కాచి కాపాడి ఇంతవరకు తీసుకొచ్చిన విధానం బట్టి ఏసైకి వందనాలు చెల్లించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా, నిత్యుడవు తండ్రి, సమాధానకర్త అయిన దేవా, నీకు స్తోత్రులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ దేవా, స్తోత్రమయ, స్తోత్రమయ, స్తోత్రము తండ్రి. అయా ఉదయకాల సమయం నుంచి ప్రభువా ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి ప్రభా మా పనుల్లో తోడుగా ఉన్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. ఎవరెవరైతే ప్రభా ఎంతమంది అయితే బయటికి వెళ్ళున్నారో ప్రభా వారి పనుల మీద ప్రభా వారు క్షేమంగా వారి గృహాలకు చేరుకునేందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. వారిని ఎంతవరకు క్షేమంగా ఉంచినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. ప్రతి ఒక్క బిడ్డను దర్శించి క్షేమంగా వాళ్ళ గృహాలకు చేరినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా, నీకే స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అయా ఎవరెవరైతే ప్రభా వాళ్ళ పని బాటల మీద ప్రభా బయటికి వెళ్ళున్నారు ప్రభా వాళ్ళందరూ క్షేమంగా ఉంచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయా ప్రార్థన వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి అయ్యా, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అయా ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభా, నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి అయ్యా. పరిశుద్ధాత్మదేవ స్తోత్రం రాజా, స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మ తండ్రి, అయా ఏ కుటుంబంలో ప్రభా తండ్రి అయా ఏ కొరతలతో ఉంటున్నారో ప్రభా అయా నీకు తెలుసు ప్రభా తండ్రి. అయా నువ్వు దర్శించండి ప్రభా, ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించి అయ్యా నీ కృపతో నింపండి, బలపరచండి ప్రభా. అయా తండ్రి ఉద్యోగాలు లేక ఎంతమంది ఎదురు చూస్తున్నారో ప్రభా జాబుల కోసం ప్రభా తండ్రి. అయా గవర్నమెంట్ జాబుల కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో ప్రభా. అయా తండ్రి అయా ఏ జాబుల కొరకు ఎదురు చూస్తున్నారు ప్రతి ఒక్క బిడ్డకి జాబ్ సహాయం దయచండి ప్రభా. అయా తండ్రి ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా, నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభా. ఎంతమంది ప్రభా జాబుల కొరకు ఎదురు చూస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డకి వారు ఏ జాబ్ అయితే ఎన్నుకుంటున్నారో ప్రభా వారికి సహాయం దయచండి ప్రభా, వారికి ఆ జాబ్ వచ్చేలాగా సహాయం చేయండి ప్రభా. అయా ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా, అడిగిన ప్రతి ఒక్క బిడ్డకి సహాయం దయచండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభా. నీ సాక్షులుగా వాళ్ళు నిలబెట్టండి ప్రభా, నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మదేవా స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయా పనులు లేక ఎంతమంది అయితే ఇబ్బంది పడుతున్నారు వారికి పనులు సహాయం దయచండి ప్రభా. అయా తండ్రి గవర్నమెంట్ జాబుల కొరకు అయా తండ్రి ఏ జాబ్ అయినా పర్వాలేదని చెప్పి జాబుల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించమని ప్రార్థించుకుంటూ వారి జాబులు సహాయం దయచేయండి ప్రభా. అయా ఫైనాన్షియల్గా ప్రాబ్లంతో ఉంటున్న వారు ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా విడిపించండి ప్రభా, నీకు స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. ఆ సమస్య నుంచి విడిపించి ప్రభా, నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. అయా ఇల్లు లేక ప్రభా ఎంతోమంది ప్రభా అయా తండ్రి బాడిగిళ్ళలో ఉంటూ ప్రభా అయా సొంత ఇళ్ళ కొరకు ఎదురు చూస్తున్నారు ప్రభా, వారిని చూసి కనికరించండి ప్రభా. వారి సొంత ఇల్లు సొంత గృహాలు కట్టుకునే కృపను దయచండి పరిశుద్ధాత్మదేవ.
ఎంతమంది బిడ్డలు ప్రభా తండ్రి సొంత ఇల్లు కోసం ఎదురు చూస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డకు సహాయము దయచేయండి ప్రభా. వారికి నూతనమైన గృహాన్ని వారికి దయచేయండి పరిశుద్ధాత్మదేవ. నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ నీకే స్తుతులు స్తోత్రం స్తోత్రం స్తోత్రము తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలయ్యా, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయా అయా తండ్రి నీకే వందనాలయ్యా. ఏ బిడ్డలు ఏ అప్పు సమస్యలతో ఉన్నారో ప్రభా తండ్రి, ఎంతమంది బిడ్డలు అప్పు సమస్యలతో కృంగిపోతున్నారో ప్రభా, వారిని లేవనెత్తండి పరిశుద్ధాత్మదేవ. అయా ప్రతి ఒక్క బిడ్డ అప్పు సమస్యల నుంచి విడిపించండి ప్రభా, నీ కృపతో నింపయ్యా. ఏ గృహములో ప్రభా సమస్యలతో సతమతమైపోతున్నారు ప్రభా, అప్పు సమస్యల నుంచి విడిపించు ప్రభా, ఆర్థిక కొరతల నుంచి విడిపించు పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా, నెమ్మదిని దయచండి పరిశుద్ధాత్మదేవ, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మ తండ్రి. అయా గృహముల ప్రభా తండ్రి అయా సమాధానం లేక ఉంటున్నారు ప్రభా, ప్రతి ఒక్క గృహాన్ని తాకండి పరిశుద్ధాత్మదేవ. వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించండి ప్రభా తండ్రి. అయా తండ్రి యేసయ్యా అయా స్తోత్రము తండ్రి పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి ఏ గృహాల్లో ప్రభా సమాధానం లేక ఉంటున్నారు ప్రభా, సమాధానం దయచండి ప్రభా, సంతోషంతో నింపండి ప్రభా గృహముల ప్రభా. నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ స్తుతులు స్తోత్రాలు తండ్రి. అప్పు సమస్యల నుంచి విడిపించండి ప్రభా, ఆర్థిక కొరత నుంచి విడిపించు ప్రభా. ఎంతమంది బిడ్డలు ప్రభా ఎదురు చూస్తున్నారు ప్రభా, అప్పు సమస్యల నుంచి విడిపించండి ప్రభా, ఆర్థిక కొరతల నుంచి విడిపించండి ప్రభా. నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. నీ కృపతో నింపండి. జాబులు లేని వారికి జాబులు సహాయం దయచండి ప్రభా, నీ కృపతో నింపయా పరిశుద్ధాత్మదేవ. అయా పరిశుద్ధాత్మదేవ ఎంతమంది బిడ్డలు ప్రభా బలహీనంగా బాధపడుతున్నారు ప్రభా, ఎన్నో రోగాలతో ప్రభా తండ్రి. అయ్యా ఒక్కొక్కరికి చెప్పలేని రోగాలు ప్రభా తండ్రి, థైరాయిడ్, షుగర్, బీపీ ప్రభా, కొలెస్ట్రాల్ ప్రభా తండ్రి, అనేకమైన రోగాలతో ప్రభా ఇబ్బంది పడుతున్నారు ప్రభా బిడ్డలు ప్రభా. అయా తండ్రి ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభా, నీ కృపతో నింపయ్యా పరిశుద్ధాత్మదేవ. అయా ప్రతి ఒక్క రోగిని నువ్వు ముట్టండి పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభా. ఏ బలహీనతతో ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్క బిడ్డను దర్శించయ్యా, నువ్వు తాకండి ప్రభా పరిశుద్ధాత్మదేవ, వారిని స్వస్థపరచండి ప్రభా. అయా స్తోత్రము తండ్రి పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ నీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. వాహనాల చుట్టూ నీ కాపుదల భద్రతను దయచండి ప్రభా. బైక్ మీద వెళ్ళేటప్పుడు తండ్రి, ఆటోలలో వెళ్ళేటప్పుడు ప్రభా, డ్రైవర్లు ప్రభా తండ్రి, బస్సుల డ్రైవర్లు ప్రభా, కార్ డ్రైవర్ ప్రభా, అయా అయా ఎంతమంది ప్రభా డ్రైవింగ్ చేస్తున్నారు ప్రతి ఒక్క డ్రైవర్ని చూసి కాపుదల భద్రతను దయచండి ప్రభా. వాళ్ళ వాహనాల చుట్టూ కాపుదల భద్రతను దయచండి ప్రభా. క్షేమంగా వెళ్ళి క్షేమంగా వాళ్ళ గృహాలకు చేరుకునేందుకు సహాయము దయచండి ప్రభా. వారి ప్రయాణంలో తోడుగా రాజా. ప్రతి ఒక్క డ్రైవర్ చుట్టూ నీ కాపుదల భద్రతను దయచేయండి ప్రభా. నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మదేవా స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. గొప్ప దేవా నీకు వందనాలయ్యా, గొప్ప దేవా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మదేవ యవనస్తులను చూసి కనికరించిన ప్రభ, యవన కాలంలో ప్రభ నీ కాడి మోసే బిడ్డలుగా వాడుకో పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి ప్రతి ఒక్క బిడ్డ ప్రభా తండ్రి యేసయ్యా అయా నీ వైపు చూసేవారిగా మార్చండి తండ్రి. నీ కృపతో నింపండి, బలపరచండి ప్రభా.
యవన కాలంలో ప్రభా నీ ఎదుట ఉండి సాగిలపడే కృప వారికి దయచేయండి ప్రభా. అయా ప్రతి ఒక్క బిడ్డను గుర్తెరిగిన వారిగా మార్చండి పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి, ప్రేమ అనే మాయలోకంలో పడిపోకుండా ప్రభా పిల్లలు ప్రభా తండ్రి ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. యవనస్తుడనైనా ప్రభా యవనస్తురాలైనా చూసి కనికరించు పరిశుద్ధాత్మదేవ. అయా ప్రేమ అనే మాయలోకంలో పడిపోతున్నారు ప్రభా తండ్రి బిడ్డలు ప్రభా. అటువంటి తండ్రి అటువంటి వాటి వైపు చూడకుండా ప్రభా నీ వైపు చూసే వారిగా మార్చండి ప్రభా. నీ కృపతో నింపండి ప్రభా. అయా నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ నీ కృపతో నింపండి ప్రభు యేసయ్య నా తండ్రి, నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ ను దర్శించండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను తాకండి పరిశుద్ధాత్మదేవ. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. అయా పరిశుద్ధాత్మదేవ చిన్న బిడ్డల పట్ల కాపుదల భద్రత దయచండి ప్రభు, మంచి ఆరోగ్యాలు దయచండి ప్రభు బిడ్డలు ప్రభా. అయా ఇంకా అయ్యా తండ్రి సెలవులు అయిపోతుండగా ప్రభా స్కూళ్ళకు వెళ్ళిన ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. ఎంతమంది బిడ్డలతో ప్రభా తండ్రి బిడ్డలని స్కూళ్ళకు వెళ్ళి పంపిస్తున్నారో ప్రభా, ఎంతమంది బిడ్డలు హాస్టల్కి పంపిస్తున్నారో ప్రభా, కాలేజీలకు వెళ్తున్నారో ప్రభా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ నీ కాపుదల భద్రతను దయచండి ప్రభా. బిడ్డల పట్ల నీ కృపతో నింపండి. స్కూల్లోనూ తోడుగా ఉన్నాను రాజా. అయా తండ్రి యేసయ్య హాస్టల్కి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా, వారికి తోడుగా ఉన్నాను రాజా. అయా కాలేజీకి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయ్యా నీవే వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్న తండ్రి. బిడ్డలకు ప్రభా, చిన్న బిడ్డలు ప్రభా తండ్రి తెలివిని జ్ఞానాన్ని దయచండి ప్రభా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచండి ప్రభా. అయా గర్భఫలాల కోసం సంవత్సరాలు సంవత్సరాలు ఎదురు చూస్తున్నారు ప్రభా బిడ్డలు ప్రభా తండ్రి. వారి గర్భాన్ని తెరవమని అడుగుతున్న తండ్రి ప్రభా. బిడ్డలు ఎంతగానో ఆశగా ఎదురు చూస్తున్నారు ప్రభా గర్భఫలం కోసం ప్రభా తండ్రి. అయా వారి గర్భధారను తెరవమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ. దేవానికే స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచండి ప్రభా. ఆ గర్భాలను తాకండి పరిశుద్ధాత్మదేవాను సహాయము దయచేయండి పరిశుద్ధాత్మ తండ్రి. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము రాజా. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ గొప్ప దేవానికే వందనాలయ్యా. నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ అయ్యా వృద్ధాప్యంలో ఉన్నవారిని చూసి కనికరించండి ప్రభా. వృద్ధాప్యంలో ఉన్నవారిని తల్లిగా తండ్రిగా నువ్వు ఆదరించండి పరిశుద్ధాత్మదేవ. వారికి తోడుగా ఉండండి రాజా. నీ కృపతో నింపండి ప్రభా. మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని వరకు దయచండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ నీ కృపతో నింపండి తండ్రి. నీ కృపతో నింపయ్యా అయా, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ నీకే స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. అయా అయా తండ్రి, అయా తండ్రి స్తోత్రమయ్యా. ఈ వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభ. నీ కృపతో నింపండి ప్రభ. ప్రతి సమస్య నుంచి విడిపించు ప్రభ. ప్రతి సమస్య నుంచి విడిపించండి ప్రభ. నీ కృపతో నింపయ్యా అయా, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. దర్శించయ్యా, దర్శించు ప్రభువా. అయా తండ్రి వ్యభిచారం చూసి కనికరించు ప్రభువా.
విచారంలో ప్రభా, ఈ లోకంలో ప్రభా ఎంతోమంది ప్రభా తండ్రి తప్పుడు మార్గంలో నడుస్తున్నారు. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అటువంటి హృదయాలను మార్చండి ప్రభా. అయా తను నీ వైపు చూసేవారిగా, వారి తప్పులు వారు తెలుసుకొని ప్రభా నీ వైపు చూసేవారిగా మార్చండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డని దర్శించు ప్రభా. అయా తండ్రి, అయా తండ్రి యేసయ్య పాపంలో నుంచి విడిపించండి ప్రభువా. అయా తండ్రి పాపం నుంచి విడిపించండి. ప్రతి ఒక్క బిడ్డను తెలుసుకునే కృపను దయచండి ప్రభువా. అది పాపం అని తెలుసుకునే బిడ్డలుగా వారిని మార్చండి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభువా. అయా పాపం అనే మాయలోకంలో పడిపోకుండా ప్రభు వారిని లేవనెత్తండి పరిశుద్ధాత్మదేవ. ఇకనైనా వారిని తప్పు తెలుసుకునే కృపను వారికి దయచండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ వారిని దర్శించండి అయ్యా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. వారికి మారు మనసు దయచండి ప్రభువా. వారికి మారు మనసు దయచేయండి ప్రభువా. నీ కృపతో నింపయ్యా పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి ఇంకెంతమంది ప్రభ తప్పుడు మార్గంలో నడుస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. వారి తప్పులు వారు తెలుసుకోవాలి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపయ్యా. అయా తండ్రి వారిని దర్శించండి ప్రభా. అయా అయా తప్పు చేశారని చెప్పి ఒప్పుకునే కృపను దయచండి ప్రభా. నీ ఎదుట సాగిల పడి ప్రభా అయా తండ్రి తండ్రి నీకు మొరపెట్టే వారిగా మార్చండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి ప్రభా. కుంటి వారిని, గుడ్డి వారిని, చెవిటి వారిని, మూగ వారిని దర్శించు ప్రభు. వారికి తోడుగా ఉన్న రాజా, వారికి సహాయము దయచేయండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి, బలముతో నింపండి, శక్తితో నింపయ్యా. వారికి తల్లిగా తండ్రిగా నువ్వు ఆదరించండి పరిశుద్ధాత్మదేవా. నీ రక్తంతో కడగమని అడుగుతున్నాను తండ్రి. అయా యేసయ్యా నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. అయా అయా తండ్రి మమ్మల్ని దర్శించండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపయ్యా, బలముతో నింపండి, శక్తితో నింపండి పరిశుద్ధాత్మదేవానికే స్తోత్రం రాజా, స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ వింటున్న ఈ ప్రార్థన ఆలకిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభు. వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభువా. అయ్యా ఈ ప్రార్థనలు తప్పులు దయతో క్షమించమని ప్రార్థిస్తున్న తండ్రి. అయ్యా అయ్యా తండ్రి స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. అడిగిన ప్రతి మాటలో ప్రభువా తండ్రి, నీకు చెప్పిన ప్రతి మాటలో ప్రభు తప్పులు దయతో క్షమించమని ప్రార్థిస్తున్న తండ్రి. ప్రతి మాటకు సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాను పరిశుద్ధాత్మదేవా. దేవానికే స్తోత్రమయ్యా. అయా తండ్రి నేను చెప్పిన ప్రతి మాటలో ప్రభ తప్పులు దయతో క్షమించి ప్రభా. ప్రతి మాటకు సమాధానం దయచేయండి ప్రభా. అడిగిన వాటికి సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్న తండ్రి. అయ్యా ఈ ప్రార్థన అంతా నీ పాద చెంతకు చేర్చుకోమని అడుగుతుండు పరిశుద్ధాత్మదేవా. దేవానికే స్తోత్రమయ్యా, స్తోత్రము రాజా. పరిశుద్ధాత్మదేవా అయ్యా ఈ ప్రార్థనను ఆలకించండి పరిశుద్ధాత్మదేవ, దర్శించండి ప్రభువానికే స్తోత్రమయ్యా. ప్రార్థనను ఆలకించి ప్రభ సమాధానం దయచండి ప్రభ. ప్రార్థనకి సమాధానం దయచేయండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపి బలముతో నింపండి ప్రభ, శక్తితో నింపండి తండ్రి. అయా నీ కృప తోడుగా ఉంచమని ప్రార్థించుకుంటూ తండ్రి, ప్రార్థనకి జవాబు సహాయము దయచేయమని ప్రార్థించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ నిన్ను హెచ్చిస్తూ పరిశుద్ధాత్మదేవ నీ కృపతో నింపి బలపరచమని ప్రార్థించుకుంటూ యేసు అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.